రంగారెడ్డి పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకునేందుకు జనాలు సొంతూరుకు బాటలు పట్టారు. రాజేంద్రనగర్లోని అరంగర్ చౌరస్తా వద్ద ఉదయం నుంచి బస్సుల కోసం జనాలు కిక్కిరిసిపోయారు. ఉపాధి, చదువుల కోసం హైదరాబాద్కు వలస వచ్చిన వారు ఐదేళ్లకోసారి వచ్చే ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకోవాలనే ఉద్దేశంతో వారి సొంత గ్రామాలకు ప్రయాణమవుతున్నారు. రాజేంద్ర నగర్ అరంగర్ చౌరస్తా వద్ద బస్టాండ్ ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. మూడు వందల బస్ ఛార్జీలు, ఎనిమిది వందల వరకు ప్రైవేటు వాహనాలు తీసుకున్నట్లు ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన బస్సుల్లో మాత్రమే ప్రయాణించాలని, బస్టాండ్లో ప్రయాణికుల కోసం మంచినీళ్లు, కుర్చీలు అన్ని ఏర్పాటు చేశామని షాద్నగర్ డిపో మేనేజర్ ఉషా తెలిపారు. రంగారెడ్డి పార్లమెంట్ ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకునేందుకు జనాలు సొంతూరుకు బాటలు పట్టారు. రాజేంద్రనగర్లోని అరంగర్ చౌరస్తా వద్ద ఉదయం నుంచి బస్సుల కోసం జనాలు కిక్కిరిసిపోయారు. ఉపాధి, చదువుల కోసం హైదరాబాద్కు వలస వచ్చిన వారు ఐదేళ్లకోసారి వచ్చే ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకోవాలనే ఉద్దేశంతో వారి సొంత గ్రామాలకు ప్రయాణమవుతున్నారు. రాజేంద్ర నగర్ అరంగర్ చౌరస్తా వద్ద బస్టాండ్ ప్రయాణికులతో కిటకిటలాడుతున్నాయి. మూడు వందల బస్ ఛార్జీలు, ఎనిమిది వందల వరకు ప్రైవేటు వాహనాలు తీసుకున్నట్లు ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన బస్సుల్లో మాత్రమే ప్రయాణించాలని, బస్టాండ్లో ప్రయాణికుల కోసం మంచినీళ్లు, కుర్చీలు అన్ని ఏర్పాటు చేశామని షాద్నగర్ డిపో మేనేజర్ ఉషా తెలిపారు.